Telugu Desam party జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు చేతుల మీద కూడా ప్రత్తిపాడు నియోజకవర్గ కూటమి బలసిన అభ్యర్థి burla ramanjaneyulu గారు బీఫార్మ్ తీసుకున్నారు. ప్రస్తుతం ఆయన మనతో ఉన్నారు. సార్, ఈ రోజున అధినేత చేతుల మీద బీఫార్మ్ అందుకున్నారు, ఎలా ఉంది సార్?
చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ప్రత్తిపాడు నియోజకవర్గంలో 30,000 పైగా మేము మెజార్టీతో గెలుస్తాము. తప్పకుండా అధికారాన్ని చేపడతాము. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతారు. పవన్ కళ్యాణ్ భాగస్వామ్యం వహిస్తారు.
సార్, ఇప్పుడున్న ఎన్నికలు కూడా అన్ని పార్టీలు కూడా చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకున్నాయి. ఈ క్రమంలో చంద్రబాబు నాయుడు ఎటువంటి దిశానిర్దేశం చేశారు?
గెలుపుకు ఏదైతే ఈరోజు బీఫార్మ్ ఇచ్చారో అందరూ కూడా గెలిచే విధంగా ఆయన దిశ దశ నిర్దేశించారు. ఆయన సూచనలు పాటిస్తే ప్రతి ఒక్కరూ విజయం సాధిస్తారు.
సార్, మీరైతే ఒక నిబద్ధత కలిగినటువంటి అధికారి. ఏంటంటే మీకు సంబంధించి అంటే ఒక రకంగా చెప్పాలంటే రాజకీయం అంటే ఎత్తులు జిత్తులు కుట్రలు కుతంత్రాలు ఉంటాయి. కానీ మీరు అటువంటి వ్యక్తి కాదు, ఒక నిజాయితీ నిబద్ధత పనిచేసిన అధికారి. ఈ క్రమంలో రానున్న పరిస్థితుల నేపథ్యంలో మీ అంటే ఎలక్షన్లో ఏ విధంగా మీ ప్రత్యర్థి పార్టీని కానీ మీ ప్రత్యర్థిని ఢీకొడతారు?
రాజకీయాల్లో ఎత్తులు పై ఎత్తులతో పాటు నిస్వార్థమైనటువంటి సేవా దృక్పథం కూడా ప్రజలు గమనిస్తారు. ప్రజలు అభ్యర్థి యొక్క వ్యక్తిత్వాన్ని కూడా అంచనా వేస్తారు. కాబట్టి కేవలం ఎత్తులు పై ఎత్తులే కాదు, మనం నిజాయితీ అయినటువంటి రాజకీయం చేసినా కూడా ప్రజలు ఆదరిస్తారనేది నిరూపించబోతున్నాం.
సార్, ఇప్పటికే ప్రజాక్షేత్రంలోకి వెళ్తున్నారు, అందరితో మమేకమయ్యారు, అదే సమస్యలు కూడా మీరు నిశ్చితంగా పరిశీలిస్తున్నారు. ఎలా ఉంది సార్ ప్రజల చుట్టూ స్పందన?
ఇప్పుడు ఇది కేవలము వైసీపీ సెల్ఫ్ గోల్. ఆయనకి చేసినటువంటి ప్రజా వ్యతిరేక కార్యక్రమాలే ఆయన్ని ఓడిస్తాయి, అంతకు మించి మరొకటేం కాదు. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు గతంలో చేసినటువంటి అభివృద్ధి, సంక్షేమం రెండు కూడా సమపాళలో చేశారు కాబట్టి చంద్రబాబు నాయుడు పాలన మళ్ళీ కావాలంటున్నారు. ఈ 5 సంవత్సరాల్లో ప్రజలు విసిగిపోయారు, అప్పుల పాలైనటువంటి కుటుంబాలు ఉన్నాయి, అభివృద్ధికి నోచుకొని రాష్ట్రం ఉంది, చివరికి రాజధాని లేని రాష్ట్రంగా ప్రజలు చూడదలుచుకోలేదు కాబట్టి చంద్రబాబు నాయుడిని కోరుతున్నారు.
సార్, చివరిగా అంటే ప్రత్తిపాడు నియోజకవర్గ పరిస్థితులు బాలసాని కిరణ్ కుమార్ కాదని burla ramanjaneyulu పట్టం కట్టాలని ఎందుకంటే ఏం చెప్తారు?
ఒకటి అడ్మినిస్ట్రేటర్గా వాళ్ళకి అందరికీ సుపరిచితమే, గతంలో కలెక్టర్గా పనిచేసినటువంటి పరిచయాలు ఉన్నాయి, తర్వాత నా పనితనాన్ని గురించి వాళ్ళకి తెలుసు. ఇవన్నీ నెంబర్ వేసుకుంటూ ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ మరి అదేవిధంగా జనసేన పార్టీ మేనిఫెస్టో అనేది చాలా పకడ్బందీగా ఉంది. తర్వాత బీజేపీ కూడా కలిసింది కాబట్టి రాష్ట్రంలో మిగిలిపోయినటువంటి పోలవరాన్ని కానీ అమరావతిని కానీ పూర్తి చేసుకోవాలంటే ఇంక మిగిలిన ప్రాజెక్టులు రావాలంటే ఖచ్చితంగా ఈ కూటమినే ఎన్నుకోవాలన్నది ప్రజల నిర్ణయం.
ఓకే. తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారి చేతుల మీదుగా ఈ రోజున బీఫామ్ తీసుకోవడం కూడా చాలా ఆనందంగా ఉందని కూడా burla ramanjaneyulu గారు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ప్రధానంగా ప్రస్తుతం ఉన్నటువంటి రాష్ట్రంలో వైసీపీ ప్రభుత్వం పట్ల ప్రజలు విసుగు వేసారిపోయారని, ఈ క్రమంలోనే రాష్ట్రం అభివృద్ధి చెందాలన్నా కానీ ఆ పోలవరం వంటి ప్రాజెక్టులు పూర్తి స్థాయిలో పూర్తి కావాలన్నా కానీ కూటమికి పట్టం కడితేనే సాధ్యమైందన్న అంశాన్ని ప్రజలు కూడా నిశ్చితంగా గమనించిన నేపథ్యంలో కూటమికి పట్టం కట్టేందుకు ప్రజలు సిద్ధంగా ఉన్నారని కూడా ఆ ప్రత్తిపాడు నియోజకవర్గ కూటమి అభ్యర్థి burla ramanjaneyulu చెప్తున్న పరిస్థితి. కెమెరామెన్ ఆర్కేతో వరప్రసాద్, Amaravati Galam, ఉండవల్లి నుంచి.